హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు, ఇల్లు లేనటువంటి వారికి అదిరిపోయే శుభవార్త మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లుని ఇవ్వబోతుంది. అలాగే 5 లక్షల డబ్బులను కూడా సాయం చేయబోతుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి డిసెంబర్ 6 నుండి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతుంది. గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి తెలిపారు. ఒక్కో ఇంటికి 5 లక్షల ఆర్థిక సాయం 4 దశల్లో నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని మంత్రి తెలిపారు. 4 ఏళ్లలో 20 లక్షల ఇల్లు నిర్మిస్తామని పొంగులేటి తెలిపారు. మొదటి విడతలో స్వంత స్థలం ఉన్న వారికి ఇల్లు నిర్మించి ఇస్తామని, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు మొదటి ప్రాధాన్యత ఇస్తామని పొంగులేటి తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం మొబైల్ యాప్ సిద్ధమైందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గురువారం ప్రారంభించనున్నామని ఆయన తెలిపారు. రాజకీయ పార్టీలు, ప్రాంతాలు అన్న తేడా లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు అందిస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిందని, లబ్ధిదారులు ఎంపిక నుండి ఇళ్ల పంపిణీ పూర్తయ్యే వరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని విరివిగా వాడుకోవాలని అధికారులను నిర్ణయించారు. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారిని దృష్టిలో పెట్టుకుని యాప్లో తెలుగు వర్షన్ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని సమాచారం అందించారు మన యొక్క పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇల్లు లేనటువంటి లబ్ధిదారులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే పేద ప్రజలు మొదటగా వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి ప్రాధాన్యత అయితే ఇస్తారండి. అలాగే సొంత స్థలం కలిగి ఉన్నటువంటి వారికి కూడా ప్రాధాన్యత మొదటి దశలోనే ఇస్తారు. ఈ 5 లక్షల ఆర్థిక సాయం అందించి 4 దశల్లో నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోనే డబ్బులు అయితే జమ చేస్తారండి. కాబట్టి మీకు స్థలం ఉండి ఇల్లు లేనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇవాళ నుండి దరఖాస్తులు అయితే ప్రారంభం కానున్నాయి. మీరు కూడా అప్లై చేసుకొని, ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.